నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. ఓం తత్సద్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం.
8వ పేజీ. 8వ పేజీలో స్తోత్రమంజరి. యదా సర్వాణి భూతాని సమాధిస్థో న పశ్యతి ఏకీభూతపరేణాసౌ తదా భవతి కేవలః. యదా సర్వాణి భూతాని సమాధిస్థో న పశ్యతి ఏకీభూతపరేణాసౌ తదా భవతి కేవలః. మనకు ఈ ప్రపంచం అంతేకాకుండా ఈ సకల జీవులు కనిపిస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే, ఈ ప్రపంచం అనేటువంటిది ఏదుందో ఈ ప్రపంచము, ఈ సకల జీవులు అనేటువంటి వాళ్ళు ఒక్కటే కనిపించాలి, ఒకటిగానే కనిపించాలి. ఒకటిగానే కనిపించాలంటే అంత ముద్ద చేసేసి కనిపించినట్లు అని కాదు. ఎప్పుడైతే ఈ జీవత్వ భావన లేకుండా ఉన్నదంతా కూడా ఈశ్వరుడే అని ఎప్పుడు వాడు చూడగలుగుతాడో అప్పుడు అతను కేవలుడైనవాడు, అంటే మోక్షమును పొందినవాడు, మోక్షమును పొందినవాడు. ఇప్పుడు గంగా, సింధు, యమున, కావేరి ఇట్లా నదులు ఉన్నాయి కదా.
ఈ నదులను మనం వేరువేరుగా చూస్తామా లేక ఒకటిగానే చూస్తామా?
వేరు వేరుగా కనిపిస్తూ ఉంది.
గంగా నది, యమునా నది, సరస్వతి నది ఇప్పుడు కనిపించట్లేదట. గోదావరి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ నదులలో, ఇప్పుడు కుంభమేళా కూడా మొన్న జరిగింది. ఈ నదులలో ఉండేటువంటి నీళ్లున్నాయే, ఈ నీళ్లకు మనం ప్రాధాన్యము ఒక్కొక్క నదికి ఒక్కొక్క ప్రాధాన్యాన్ని ఇస్తామా, లేక మన ఇంటి దగ్గర ఉండేటువంటి నీళ్లు అక్కడ ఉండే నీళ్లు అంతా ఒకటే అని చూస్తామా?
లేదు, కంపల్సరీగానే చూస్తాం.
నేను మాట్లాడుతూ ఉండేది మీకు వినిపిస్తూ ఉందా?
అర్థమైంది స్వామి. వేరేగా చూస్తాం స్వామి. ఇక్కడ ఉండేదంటే అక్కడ అది పవిత్రమైందని ఇది ఏదో ఉంది అనేసి.
ఇంతవరకు అక్కడ పోతేనే గంగా స్నానం చేస్తేనే మాకు పుణ్యం వస్తుంది అనుకున్నాం. ఇప్పుడు అంతా ఒకటే అనుకుంటాం.
తెలియక ముందు వేరే అనుకునేవాళ్ళం స్వామి.
తెలియకముందు వేరు వేరుగా అనుకున్నాము.
ఇప్పుడు ఇక్కడ విన్న తర్వాత అంతా ఒకటేని అనుకుంటున్నాం స్వామి.
ఇప్పుడు గంగా ఒకటే.
ఎందుకంటే మీరు ఏదన్నా మాట్లాడితే నేను మాట్లాడుతూ ఉండేది మీకు వినిపిస్తూ ఉందని నాకు అనిపిస్తుంది. మీరేం మాట్లాడలేదని అనుకోండి, నేను మాట్లాడుతుంటే సౌండ్ సరిపోలేదేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి నీళ్లు ఒకటే, నీళ్లు వేరు వేరని అదొక నదని ఇదొక నదని ఇంకొక నదని మనం అనుకుంటున్నాం. అట్లా అనుకుంటా ఉండేది ఎవరు? మనస్సు అంటా ఉంది. మనస్సు ఆ పేరు పెట్టింది, మనస్సు ఆ పేరు పెట్టింది. మనస్సు ఆ పేరు పెట్టి మనస్సే ఆ భావనతో వేరువేరుగా చూస్తూ ఉంది. అదే విధముగా ఈ పంచమహాభూతాలు ఉన్నాయి. ఈ పంచమహాభూతములతో ఈ శరీరాలన్నీ తయారు చేయబడినాయి. ఈ శరీరాలన్నీ తయారు చేయబడినది ఆ పంచమహాభూతములతోనే కదా. మనమేమనుకుంటున్నాం? ఈ మనిషి వేరే, ఆ మనిషి వేరే, ఇంకొక మనిషి వేరే, ఇలా కదా అనుకుంటున్నాం మనం. లేదా అందరూ ఒకటే అనుకుంటున్నామా?
అందరూ ఒకరే అని అనుకోవటం లేదు,
వేరు వేరు అంటున్నారు.
అనుకోవడం లేదు. వాడు ఏమన్నా వస్తే కూడా దూరంగా ఉండు, ఇంకా ఎవరో వస్తే ఆడపై కూర్చో, అట్లా పో ఇట్లా పో అని కూడాను మాట్లాడేస్తా ఉంటారు.
మాట్లాడుతున్నాం. భగవంతుడు కూడా భగవద్గీతలో సర్వత్ర సమదర్శన, సర్వత్ర సమదర్శన, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శనః.
సమదర్శన. పండిత
అంతటా సమదర్శనము చేయుట. ఎవడైతే సమదర్శనం చేస్తాడో, సమదర్శనం ఎవడు చేస్తాడో అతను నిజమును తెలిసినవాడు అని అంటున్నాడు. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః. 5వ అధ్యాయంలో ఈ శ్లోకం వస్తుంది. నిర్దోషం హి సమం బ్రహ్మ. ఇప్పుడు మన ఇంటిలో కుండలు ఉన్నాయండి. పాతకాలం కుండలు ఉండేటివి, ఇప్పుడు ఎక్కడ కుండలు ఉన్నాయి? సరే కుండలు ఉన్నాయి, ఒక 10 కుండలు పెట్టినాం, 10 కుండలలో నీళ్లు నింపినాం. ఈ 10 కుండల్లో నీళ్లు నింపితే ఒక కుండ పెద్దది ఉంటుంది, ఇంకో కుండ చిన్నది ఉంటుంది. నీళ్లు నింపినాం, ఒక దాంట్లో కొన్నిగా పడతాయి, ఇంకో దాంట్లో ఎక్కువగా పడతాయి. ఇప్పుడు సూర్య భగవానుడు వచ్చినాడు. సూర్య భగవానుడు వస్తే ఈ కుండలలో సూర్యుని యొక్క ప్రతిబింబం కనిపిస్తుందా కనిపించదా?
ఎన్ని కుండలుందో అన్ని కుండల్లోనూ సూర్యబింబం కనబడుతుంది.
కనిపిస్తుందా? ఒకటి చిన్నది ఉంది, ఒకటి పెద్దది ఉంది, ఒకటి బాణ, ఇట్లా ఉన్నాయి కదా. ఇట్లా ఉంటే అన్నింటిలోనూ సూర్యుడు కనిపిస్తుంది.
సూర్యుడు.
ఇప్పుడు ఇన్ని కనిపిస్తున్నాడు కదా సూర్యుడు. సూర్యుని యందు తేడా ఏమైనా ఉందా? ఆ సూర్యుని యందే కాదు, ఈ వీటిలో అన్నింటిలో కనిపిస్తున్నాయే సూర్యుడు. ఈ కొండల యందుండేటువంటి నీళ్ళలో సూర్యుడు. ఈ సూర్యుడేమైనా ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విధముగా కనిపిస్తాడా?
లేదు, తేడా లేదు.
లేదు, అన్నిట్లోనూ ఒకటిగానే కనిపిస్తాయి.
అన్నింటిలోనే ఒకటిగానే కనిపిస్తాడు.
ఒకటిగానే.
మరి ఒక బాణ పెద్దగా ఉన్నది, ఒక బాణ చిన్నగా ఉన్నది, ఇంకొకటి చిన్న ఇదిగా ఉన్నది, ఇంకొకటి కూజాగా ఉన్నది, ఇట్లా ఉన్నాయి కదా. అవన్నీ తారతమ్యాలు ఉన్నాయి కదా. మరి తారతమ్యాలు ఉన్నప్పుడు అందులో కనిపించేటువంటి ఆ ప్రతిబింబము తారతమ్యములుగా కనిపించిందా?
లేదు.
లేదు. అదే విధముగానే ఈ శరీరములన్నీ ఉన్నాయి చూడండి. ఈ శరీరములు కుండలు అని అనుకోండి. అందుకే శరీరాన్ని అందరూ అంటుంటారు, ఈ కుండ పగిలిపోతే మీకు తెలుస్తుంది, ఈ కుండ పోతే నీకు తెలుస్తుంది దీని కథ అని అంటూ ఉంటారు. అప్పుడప్పుడు అంటారు కదా,
పల్లెల్లో అంటా ఉంటారు కదా,
పల్లెల్లో అంటారు.
నీ కుండ పోతే అప్పుడు తెలుస్తుంది నీ కథ, నేను ఉండేంతవరకు నీకేం భయం లేదు, నేను అన్నీ చూసుకుంటా ఉన్నాను, నీ కుండ పోతే అప్పుడు నువ్వు నన్ను తలుచుకుంటావు అట్లని చెప్తా ఉంటారు.
అంటే శరీరాన్ని వాళ్ళు కుండని అన్నారుగా. ఇప్పుడు మనం అనుకుంటున్నది కూడా కుండనే కదా. శాస్త్రం అదే చెప్తాంది. ఈ కుండలన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ శరీరాలన్నీ కుండలు. ఏ శరీరాలు కుండలు? మనిషి శరీరం మాత్రమేనా కుండ?
అన్ని శరీరాలు కొండ.
మనిషి శరీరాలు కుండే, మగవాని శరీరము కుండే, ఆడవాళ్ళ శరీరము కుండే. ఆవు, కుక్క, నక్క, పిల్లి, మేక, ఏ శరీరం తీసుకున్నా అన్నీ కుండలే. ఇప్పుడు కుండలలో కనిపిస్తున్నటువంటి ఆ మనస్సుందే, ప్రతిదానికి మనస్సు ఉందా లేదా? లేదా మనసు ఉందా లేదా?
మనసుంది.
అన్నిటికీ ఉన్నాయి కదా. ఆవుకు లేదా?
అన్నిటికీ ఉంది.
ఆవుకు కూడా మనస్సు ఉంది. ఎందుకంటే దాని బిడ్డను ఎవరన్నా ఏమన్నా అనేది అనుకున్నారు అనుకోండి, పొడిచేదానికి వస్తుంది. కోడి ఉందని అనుకో, కోడి చిన్నపిల్లలు పెట్టుకుని ఉంటుంది అనుకో, ఆ పిల్లల్ని ఎత్తుకునే దానికి వస్తే ఎగిరి తన్నుతుంది. కాకి వచ్చిందని అనుకో, ఆ పిల్లని ఎత్తుకుపోయేదానికి ఎగిరి కాకి వెనకంటూ పోతుంది. చూసినారా? అంటే దానికి మనస్సు ఉందా లేదా? ఇది నా బిడ్డను నువ్వు ఎత్తుకుపోతావా అని కదా చేస్తుంది. అంటే మనస్సు ఉంది. ఆ మనస్సు, ఈ శరీరమేమో కుండ, మనస్సు నీళ్లు.
మనస్సు ఏమిటి? నీళ్లు. ఇప్పుడు దానిలో వాడు జీవుడు ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
వానికి జీవుడు ఉన్నాడు కదా, వాడు అహంకారం ఉందా లేదా? వాడికి నేను అనే భావన ఉందా లేదా? నేను అనే భావన ఉందే, అది ఆ నీళ్ళల్లో ప్రకాశించినటువంటి సూర్యుని యొక్క ప్రతిబింబం. ప్రతిబింబం ఉంది కదా ప్రతి కుండలో కూడా.
ఉంది.
అలాగే ఇక్కడుండే కుండలో మాత్రమేనా?
అన్ని కుండల్లోనూ ఉంది.
ఏ కుండైనా, ప్రపంచంలో ఉండే ఏ కుండైనా అన్ని కుండలే.
ప్రపంచంలో ఉండే ప్రపంచంలో ఉండే ప్రతి మానవుడు ఒక కుండే.
మానవుడే కాదు, జీవులు,
జంతువులు, జీవులు
సకల జీవులు, సకల జీవులు కుండయే.
కుండలు,
దేవతలు కూడా కుండయే.
కుండలే,
బ్రహ్మదేవుడు
కుండే.
కూడా కుండే. ఇంకెవరైనా చెప్తారా? వాళ్ళు కూడా కుండే.
రాముడు కృష్ణుడు అందరూ కుండ. రాముడు కృష్ణుడు అందరూ
అందరూ కుండలేనండి. ఇప్పుడు ఆ కుండలలో ఉంది చూడు ప్రతిబింబం. ఆ ప్రతిబింబము సూర్యుడు రెండు ఒకటే, వేరు వేరా?
రెండు ఒకటే.
రెండు ఒకటే కదా. ఇప్పుడు అందరిలో ఉండేటువంటి ప్రతిబింబం, అందరిలో ఉంది కదా ప్రతిబింబం. ఈ ప్రతిబింబము ఆ సూర్యుడు ఒకటైనట్లుగా ఈ వెనకాలుండేటువంటి పరమాత్మ ఈ మనస్సునందు ప్రతిఫలిస్తున్నటువంటి చైతన్యం. ఏమంటే అర్థమవుతుందా? మనస్సునందు ప్రతిఫలిస్తున్నటువంటి చైతన్యము ఆ వెనకాల ఉండేటువంటి పరమాత్మ. పరమాత్మే సూర్యుడు అని అనుకోండి. పరమాత్మ సూర్యుడు, మనస్సు నీళ్లు, శరీరము కొండ. ఇప్పుడు దీంట్లో ఆ వెనకాల ఉండే పరమాత్మ ఈ నీళ్ళల్లో ప్రకాశిస్తున్నాడు, ప్రతిబింబముగా కనిపిస్తున్నాడు. అర్థమైందా? అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కనిపిస్తున్నటువంటి చైతన్యం ఉందిగా, ఈ చైతన్యము సపరేట్గా ఉందా లేదా దీంట్లోదేనా?
ఉంది.
ఇప్పుడు నీకు సపరేట్ సపరేట్గా కనిపిస్తుంది, ఒక్కొక్క దాంట్లో ఒకటి ఒకటి ఉన్నట్లుగా, ఒక కొండలో ఒక సూర్యుడు ఉన్నట్లు కనిపిస్తున్నాడు లేదా చూసేదానికి?
అవును.
కనిపిస్తుంది కానీ ఒకటే లేదు.
కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ కుండ పగిలిపోయింది, నీళ్ళు ఏమవుతాయి?
కారిపోతాం.
నీళ్ళు భూమి పాలైపోయినాయి. దాంట్లో ఉన్నదే ప్రతిబింబం. ఇప్పుడేమో కొండేమో పగిలిపోయింది, నీళ్ళేమో భూమి పాలైపోయింది. అందులో కనిపించిన ఇంతసేపు ప్రతిబింబం అది ఆడపోయింది,
అది ముందు లేదు కాబట్టి కనిపించింది.
యాడికి పోయింది,
ప్రతిబింబం అక్కడే ఉంది.
ఎక్కడుంది? కొండేమో పగిలిపోయిందండి, కొండ కనిపిస్తాను అది పగిలిపోయింది, పెంకులంతా. ఆ
భూమి
నీళ్లు కూడా భూమిలోకి వెళ్ళిపోయినాయి, అది కనిపిస్తూనే ఉంది. అందులో కనిపించిందే ప్రతిబింబం, అది ఆడికి పోయింది.
కుండ ఉంటే సూర్యుడు కనబడతాడు, కుండలో నీరు ఉంటే సూర్యుడు కనబడతాడు.
నీళ్ళు ఇంకిపోతే.
లేకపోతే అది కూడా నేను చూస్తే కనబడతాడు కానీ లేకపోతే లేదు. ఆ సూర్య భగవానుడు ఆ కుండలో నేను చూస్తే నా కంటికి కనబడతాడు కానీ మామూలుగా ఆ కుండలో సూర్యుడు లేడు.
కదా, అవునా కదా? ఇప్పుడు ఆ పరమాత్మను మనం తెలుసుకోవాలంటే ఏమంటే సూర్యుడిని చూడాలనంటే ఈ కుండలో ఉండే ప్రతిబింబాన్ని చూస్తే ఆ సూర్యుడిని చూసినట్లేగా. ఈ ప్రతిబింబము ఆ సూర్యుని యొక్క ప్రతిబింబమే కదా సూర్యుడు ఇక్కడ.
అవును.
అదే విధముగానే ఈ శరీరమునందు ప్రకటింపబడుతున్నటువంటి చైతన్యం ఉందే, ఈ చైతన్యము ఆ పరమాత్మ యొక్క ప్రతిబింబం. ప్రతిబింబం ఎంతవరకు ఉంటుంది? ప్రతిబింబం అంటే ఈ శరీరము ఈ నీళ్లు ఉన్నంత వరకు ఉంటుంది.
ఆ కుండలో నీళ్లుంది, నేను నా కంటికి కనబడతాడు, అయినా దానికి నేను ప్రాధాన్యం ఇవ్వడం లేదు, సూర్య భగవానునికి మాత్రమే ప్రాధాన్యం ఇస్తున్నాను.
అట్లే చేస్తున్నాం మనం. మనము సూర్యునికి విలువనిచ్చి కుండలో కనిపిస్తుండేటువంటి ప్రతిబింబానికి విలువను ఇవ్వడం లేదు.
విలువ లేదు.
ఇప్పుడు ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుంది ఈ శ్లోకంలో? ఈ ప్రతిబింబము ఆ సూర్యుడు ఒక్కటే. ఇప్పుడు అన్ని శరీరముల యందున్నటువంటి ప్రతిబింబములన్నీ ఒకే సూర్యుడే అట్లా కనిపిస్తున్నాడని ఎవడు చూస్తాడో? ఏమండి అర్థమవుతుందా? ఒకే సూర్యుడే.
చేస్తారు.
ఆ ఒకే సూర్యుడని చూడాలనంటే ముందు ఎక్కడ చూడాలా దాన్ని?
ముందు నాలో చూడాలి. చూడండి, అమ్మగారు కరెక్ట్గా చెప్తున్నారు. ముందు ఆ ప్రతిబింబము ఎక్కడుంది బాగా తెలిసేది నా దగ్గర తెలుస్తుంది. ఆ ప్రతిబింబమే కదా నా దగ్గర ఉండేది. కాబట్టి ఫస్ట్ తెలుసుకునేది ఎక్కడ? ఇక్కడ తెలుసుకుంటే అన్నింటిలో ఉండేది అదే ప్రతిబింబమే అని బాగా తెలిసిపోతుంది. ఏమండి, నాలో ఉండేది అదే ప్రతిబింబమే అని ముందు నువ్వు చూస్తే, ఓ ఈ ప్రతిబింబమే అక్కడ ఉండేది, ఈ ప్రతిబింబం అక్కడ ఉండేది, ఆ ప్రతిబింబం అక్కడ ఉండేది. ఇప్పుడు ఈ కుండ ఈ కుండ ఈ కుండ ఈ కుండ పగిలితే నీళ్లు పోతే కుండ పోవాలా, నీళ్లు కూడా పోవాలా. కుండ లేకుండా పోవాలా, నీళ్లు కూడా లేకుండా పోవాలా. అప్పుడు ప్రతిబింబం లేకుండా పోతుంది. అంటే ప్రతిబింబం ఏమవుతుంది? ప్రతిబింబము సూర్యునిలో కలిసిపోతుంది. అమ్మ మీరు కొంచెం అట్లా జరుపుకోండి. నువ్వే చాలు కూర్చో. అంటే అప్పుడు ఏమవుతుందంటే, ఎప్పుడైతే కుండ పగిలిపోవాలా, నీళ్లు కూడా లేకుండా అయిపోవాలా.
లేకుండా
ఇప్పుడు మనకు ఈ కుండ అయితే పగిలిపోతా ఉంది, ఈ కనిపిస్తా ఉండే కుండ అయితే పగిలిపోతా ఉంది. పగిలిపోతుందంటే వీని టైం అయిపోయినప్పుడు ఏం చేస్తారు? ఈ కుండని ఎత్తుకొని కాల్ చేసేదో, లేదా భూమిలో పాతేసేదో, లేదా నీళ్ళల్లో కలిపేసేదో చేస్తారుగా.
నీళ్ళలో కలుపుతారా స్వామీజీ?
బూడిద కలిపేస్తారు.
బూడిదని కాదు, శరీరాన్ని కలుపుతారా? కలుపుతారు.
కొన్ని జాగాల్లో ఎత్తుకొని పోయి అడవిలో పెట్టేస్తారు. అడవిలో అట్లాంటి ప్రదేశాల్లో పెట్టేస్తారు. వాటిని కాకులు, గద్దలు, లేకపోతే నక్కలు అవి వచ్చి తినేసిపోతాయి, పీక్కొని తినేసిపోతాయి. ఇంకొన్ని ప్రదేశాలు ఏం చేస్తారంటే నీళ్లు పారుతుంటాయి కదా నదులు, ఆ నదులు ఎత్తుకొని పోయి తోసేస్తారు. కొన్ని ప్రదేశాల్లో మీకు తెలిసిన ప్రదేశంలో కాల్చడమో పూడ్చడమో చేస్తున్నారు.
అంతే.
మనం కొన్ని కూడా ఇంకా కొన్ని కూడా తెలుసుకోవాలి కదా. అంటే ఏదో విధంగా కొండ అయితే ఇక్కడ పోతా ఉంది, అందులో ఉన్న మనస్సు కనిపించటం లేదు. మనస్సు కనిపించటం లేదు కానీ మనస్సు అనేటువంటిది నాశనమగుట లేదు. అర్థమవుతుందా?
మనసు
మనస్సు నాశనమగుట లేదు. మనస్సు నాశనం కాలేదంటే ప్రతిబింబము నాశనం అవుతుందా? ప్రతిబింబం నాశనం కదా. ఎందుకంటే నీళ్లు ఉన్నాయి కదా, నీళ్లుంటే ప్రతిబింబం ఉంటుంది.
ప్రతిబింబం ఉంది.
ప్రతిబింబం లేకపోతే ప్రతిబింబము నీళ్లు లేకపోతే ప్రతిబింబం లేకుండా పోతుంది. నీళ్లు ఉన్నాయే, నీళ్లున్నాయి, నీళ్లున్నాయి కాబట్టి ప్రతిబింబం ఉంటుంది.
ఉంది.
ఈ కొండ అయితే పగిలిపోయింది కానీ కొండలో ఉండే నీళ్లు మాత్రం ఉన్నాయి.
ఉన్నాయి.
అక్కడ చూసేదానికి ఆ ఉదాహరణలో కొండ పగిలిపోయింది, నీళ్ళు వెళ్ళిపోతా ఉన్నాయి. ఈ ఉదాహరణ ఇక్కడ నిజం ఒరిజినాలిటీకి వచ్చేటప్పటికి ఈ శరీరం అనే కొండ పోయింది కానీ ఈ మనస్సు అనేటువంటిది మాత్రము
దేవుడిలో చేరుతుంది.
దేవుళ్ళో చేరుకోలే ఇంకా. ఆ మనస్సు ఇక్కడ నుంచి దాని కర్మను అనుభవించేదానికి పైలోకాలకు పోయింది. అది చేసుకోంది కదా కర్మ. మనస్సులో వాసనలు ఉన్నాయి కదా. ఏమంటే ఇప్పుడు మీరు పడుకుంటారండి, పడుకున్నప్పుడు నిద్రపోతారండి, కల వస్తుందండి. ఆ కలలో ఏదో ఒకటి మీకు వస్తుందా రాదా? కల వచ్చింది కదా, ఆ కలలో మీరు అనుకోని ఉండేటి వస్తాయా రావా? అనుకోకుండా ఉండేటి వస్తాయా?
అనుకోకుండా ఉండేవి కూడా కొన్ని వస్తాయి.
సరే, మీకు తెలిసి అనుకోని ఉండేటి వస్తాయా ఎక్కువగా, అనుకోకుండా ఉండేటి వస్తాయా?
ఎక్కువ అనుకో ఉండేది వస్తుంది. కొన్ని అనుకోకుండా ఉండేది కూడా వస్తుంది.
కొన్ని అనుకోని వస్తాయని అంటున్నారు చూడండి, అవి కూడా అనుకోకుండా కాదు, నీకు తెలియకుండా ఇంతకు ముందు ఎప్పుడూ అనుకోని ఉంటావు. నీకు తెలియకుండా ఇంతకు ముందు ఎప్పుడూ అనుకోని ఉండవు. ఈ జన్మలో అనుకోకుండా ఉండొచ్చు, ఇంతకు ముందు జన్మలో అనుకోని ఉంటావు. అవి శేషం నిలబడిపోయి ఉంటుంది, అది ఇప్పుడు వస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి ఈ కుండ, ఈ నీళ్లు, ఈ ప్రతిబింబం, ఈ ప్రతిబింబము ఆ సూర్యుడు. ఇప్పుడు ఆ సూర్యుడే అన్నింటిలో ఉన్నాడు అని ఎప్పుడు తెలుసుకోవాలి? కుండ పగిలిపోయినాకనే తెలుసుకుండేది.
తెలుసుకోలేము.
వస్తే తెలుస్తుంది కదా, అందరిలో ఉండేది మన
కుండ ఉన్నప్పుడే తెలుసుకోవాలి.
అది ఎప్పుడు తెలుసుకోవాలా? నీ కుండ పగిలిపోయినాక తెలుసుకోవాలనా, లేదా కుండ ఉన్నట్లే తెలుసుకోవాలనా? ఎట్లా?
ఫస్టే ఉన్నదే తెలుసు.
ఉన్నట్లే తెలుసుకోవాలి. కుండ పగలక ముందే తెలుసుకోవాలి.
కుండ పగలక ముందే కుండ ఉన్నట్లే
తెలుసు.
తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి, అంతేనా? ఎంత బాగా చెప్తున్నారు. కుండ ఉన్నట్లే, నీళ్లు ఉన్నట్లే, ఆ ప్రతిబింబం అనేటువంటిది సూర్యుడే అని బాగా తెలుసుకోవాలి అని మీరే చెప్తున్నారు కదా.
మనము తెలుసు.
మరి బ్రహ్మ అంటే వెనకాల ఉండేటువంటి పరమాత్మ, ఆ పరమాత్మ ప్రతి శరీరమునందు ప్రకటింపబడుచున్నటువంటి ఆ ప్రతిబింబ రూపంగా ఉన్నటువంటిది ఆ పరమాత్మ స్వరూపమే అని ఎప్పుడు తెలుసుకోవాలా?
ఎప్పుడు తెలుసుకోవాలి.
బ్రతికి ఉన్నప్పుడు తెలుసుకోవాలనా, లేదా చచ్చిపోయినాక తెలుసుకోవాలనా, లేదా చచ్చిపోయి వేరే లోకానికి పోయినాక తెలుసుకోవాలనా?
చచ్చిపోయినప్పుడు ఏమీ తెలియదు.
ఎప్పుడు తెలుసుకోవాలా?
ఉన్నప్పుడే తెలుసుకోవాలి.
చచ్చిపోయినప్పుడు ఏమీ తెలియదు.
బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి.
బ్రతికున్నప్పుడే తెలుసుకోవాలి.
బతికున్నప్పుడే మనం అన్నీ అనుభవించాం.
బ్రతికున్నట్లే తెలుసుకోవాలి. బ్రతికున్నప్పుడు తెలుసుకోవాలా? మనం బ్రతికున్నప్పుడు ఏమి తెలుసుకుంటున్నాం? బ్రతికి ఉన్నప్పుడు అంతటా ఉన్నటువంటిది ఒకే పరమాత్మ, ఆ పరమాత్మ యొక్క ప్రతిబింబమే ఇక్కడంతా ఉన్నది అని తెలుసుకొని ఆ ప్రతిబింబము ఆ పరమాత్మే అని చూస్తున్నామా? లేక ఒక్కొక్క కుండ ఒక్కొక్క రకమని, ఆ కుండలో ఉండే ప్రతిబింబం వేరని, ఆ కుండ చేస్తూ ఉండేటువంటి పనులు వేరని, ఆ మనస్సు చేస్తా ఉండే పనులు వేరని ఇట్లా చూస్తున్నామా?
ఇట్లా చూడలేదు. అన్ని తావులో ఉండే పరమాత్మ, అన్ని కుండల్లో ఉండే
ఇంతవరకు అడిగేది తెలుసుకున్నాం.
వేరువేరుగా ఎంతవరకు చూస్తున్నామో అంతవరకు వీడికి జన్మలెత్తుతూ ఉండాల్సిందే. అర్థమవుతుందా? వేరువేరుగా ఎంతవరకు నువ్వు చూస్తున్నావో అంతవరకు జన్మలు ఎత్తుతూ అవన్నీ ఏమవుతాయంటే వేరువేరుగా వేరువేరుగా చూస్తూ ఉన్న కారణం చేత ఆ మనస్సు అనేటువంటి దానిలో అవన్నీ ఏర్పడతాయి.
జన్మలు ఎత్తుతూ.
అవన్నీ.